అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు నేనైతే ములక్కాయ బంగాళదుంప ఎండు చేప పులుసు అయితే చేయబోతున్నానండి. నేను ఏ విధంగా చేస్తాను, నేను ఎలా చేస్తానైతే మీకైతే చూపిస్తాను చూడండి. ఓకేనండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సరేనండి. ఇదిగోండి, నేనైతే ములక్కాయ బంగాళదుంప ఎండు చేప పులుసు అయితే చేయబోతున్నానండి. ఇదిగోండి, ఎండు చేప శుభ్రంగా కడిగేసి పెట్టాను. ములక్కాయ, బంగాళదుంపలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు అండి. ఇప్పుడు వీటితో అయితే నేను ములక్కాయ బంగాళదుంప ఎండు చేప పులుసు అయితే పెడుతున్నానండి. చూడండి నేను ఏ విధంగా పెడతాను. ఓకేనండి. ఇదిగోండి, నేనైతే కూర అయితే చేయబోతున్నానండి. ఇప్పుడు అందుకోసం ముందుగా కూర వండుకోవడానికి దాకైతే పెట్టుకున్నాను. ఇప్పుడు అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను. చేపలు వేసుకుందామండి ఫస్ట్, అందుకనే రెండు గిట్లు అయితే వేస్తున్నాను ఆయిల్. ఇదిగోండి, ఇప్పుడు చేపలు అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే వీటెక్కింది. చేపలు అయితే ఇప్పుడు వేసుకుంటానండి.
మీద పడతాయమ్మా తునకలు.
అడగ ఇదిగోండి, చక్కగా చేపలు అయితే వేగిపోయినాయి అనమాట. ఇవి చక్కగా జాగ్రత్తగా మళ్ళీ మనం గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి వేరేగా. ఇదిగోండి, మళ్ళీ ఇందాక రెండు గట్లు అయితే పోసాను కదండి, ఇప్పుడు ఇంకో గిరిట అయితే పోసుకొని ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలు అయితే చక్కగా మగ్గిపోని చూసారు కదా. ఇప్పుడైతే బంగాళదుంపలు కూడా వేసేసుకోవాలి. బంగాళదుంపలు వేసుకుని బంగాళదుంపలు కూడా ఉడికేలాగా ఇదిగోండి చక్కగా బంగాళదుంపలు కూడా చక్కగా మగ్గిని. ఇప్పుడైతే ములక్కాయలు వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు అయితే ఇలాగా ములక్కాయలు వేసాం కదండి, అవి కూడా నూనెలో కొద్దిగా మగ్గనివ్వాలన్నమాట. ఇదిగోండి చక్కగా ఒక రెండు నిమిషాలు ములక్కాయలు కూడా అయితే నూనెలో అయితే ఇలాగా మగ్గనిచ్చాం కదండి. ఇప్పుడైతే ఇదిగోండి కొద్దిగా ఉప్పు, పసుపు, డాడీకి కూడా పట్టుకెళ్ళి మంచినీళ్ళు కావాలేమో. ఒకసారి అయితే కలిపేసుకోవాలి. కారం కూడా వేసుకున్నాం కదా. ఈ ముక్కలన్నిటికీ చక్కగా పట్టేలాగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే కూర ఉడకడానికి కొద్దిగా నీళ్ళు అయితే పోసుకోవాలండి. అవైతే సరిపోతే మళ్ళీ మనం పులుపు అన్నది చింతపండు పులుసు అన్నది వేస్తాం కదండి, అందుకే అవి సరిపోతాయండి. ఇదిగోండి ఇప్పుడైతే టమాటాలు కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదైతే కొద్దిగా దగ్గరకంటా ఉడికాక అప్పుడు మనం చింతపండు పులుపు అన్నది పోసుకోవాలండి. నేను మూత అయితే వేసేసుకుంటున్నా. కూర అయితే దగ్గర పడినట్టుందని చూద్దాం. ఇదిగోండి కూర అయితే దగ్గర పడింది. ఇప్పుడు మనమైతే ఇవి కదపకూడదండి, ములక్కాయలు అయితే విడిపోయి ముక్కలు అయిపోతాయి అన్నమాట. అందుకనేసి కదపకుండా ఇప్పుడు మనమైతే ఇదిగోండి చింతపండు రసం అండి, పులుపు తీసుకుని ఇలాగైతే ఉంచుకున్నాను పులుసు పులుసు పెట్టుకోవడానికి. ఏంటి పండు
కట్టేదమ్మా.
ఇదిగో పట్టుకెళ్ళిపో, నాకు పని లేదు కత్తితోటి. ఇదిగోండి ఇప్పుడు కొద్దిగా మనకైతే కొద్దిగా ఉడికితే సరిపోద్దండి మనకి. ఇప్పుడే కదా పులుసు వేసుకున్నాము.
ఐసా.
ఇదిగోండి మనం పులుసు అయితే చింతపండు పులుసు అయితే పోసాం కదా, చూడండి ఎలా ఉడుకుతుందో కూర. అక్కడ పెట్టాము ఇంకా టిన్ను. చూసారండి కూర అయితే ఎలా ఉడుకుతుందో, చక్కగా ఉడుకుతుంది కదండి. రెండు ములక్కాయలు, ఒక బంగాళదుంప, ఒక చేప ముక్క వేసుకుని అలా పులుసు వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఏపండు ఇప్పుడు రెండు నిమిషాలు అయితే పులుసు ఉడకనిచ్చేసాలుగా చేపలు అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు మనం అయితే చేపలు అయితే ముందుగా ఫ్రై చేసుకున్నాం కదండి చేపలను, చేపలు అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి డాడీని రమ్మా, మనం తింటాడు. కూర అయిపోయింది, చేపలు కూడా వేసాను. ఇంకో రెండు నిమిషాలు ఉడికితే సరిపోద్ది. డాడీని వచ్చి మన అన్నం తినేస్తాడు.
అన్నం తింటారా అన్నారా? అయిపోయిందా?
అయిపోయింది, చేతులు కడుక్కో నువ్వు.
చూడదాకి లంచ కొడుకు లేకపోతే
అయ్యో అయ్యో,
అలా
కానీ ఎగ్గొద్దని చెప్తున్నా.
ఇదిగోండి చక్కగా అయితే అయిపోయింది మనకి. చూసారు కదా. ఇప్పుడైతే కూర అయితే ఉడికిపోయింది, దించేసుకుంటున్నానండి.
ఏ ఉండు, ఏం చేస్తున్నా? మనకెళ్ళి దూడగాని పాలు దగ్గర నుంచి
ముట్టు కట్టేవలసింది
మనకెళ్ళి దూడగాని పాలు దగ్గర నుంచి.
ఎక్కడ పోతాను కొట్టు.
బా. ఇదిగోండి అన్నం అయితే వండేసాను మనకి.
మెల్ల వంకర కట్టావా?
నడుస్తుంది.
అయ్యి బాబా, ఒక రోజుకే జోడుకొస్తే మెల్ల పెట్టేసి నిన్న డైలీ కోసుకోతా.
అది వర్గేసుకున్నాను లేకపోతే
మరి పెద్ద మరి డాడీ అని అడిగేలోపు మనం పెట్టేసినట్టు.
చదురుకడిగేసుకుంటున్నాం అన్ని పెట్టేస్తానే. కొంచెం వెళ్ళరావా, కొంచెం వీడియో పొయ్యి మీద ఎట్టవా?
నువ్వు పెట్టినా
డాడీ ఆడుతాడు, వెళ్తున్నట్టు ఉన్నాడు.
పిల్లడు
డేక్స పొయ్యి మీద ఎట్టి స్నానాలు చేసేయచ్చు ఒకసారి. హాయ్,
గడ్డిబాబు దూరకూడదు.
తీస్తానులే.
సాయంత్రం పాలు వేసాం. అవి చేసావా? క్లారిటీ చెప్పాడు, బాగా వస్తుంది క్లారిటీగానే,
ఏంటి మందా?
బాగానే వస్తుంది.
అది బాగా వెలుతురులో ఉంటే వీడియో సరిగ్గా రాదు. వెలుతురు లేకోకుండా వెలుతురులో ఉన్నప్పుడు లైటింగ్ తగ్గించుకోవాలి మనం.
అమ్మ నాకు వద్దు,
చూసుకో అయితే.
చాలు.
ఏ కొద్ది కొద్దిగా తింటున్నారు ఎండలకి అన్నం తినబుద్ధి అవుతలేదా? బా
ఇలా కూర్చొని బాగా గాలి వేస్తుంది.
ములక్కాయ ములక్కాయ చేప బంగాళదుంప.
పోలీసా?
నీకు రెండైనా ములక్కాయలు?
అమ్మ నాకు ఎక్కువ వద్దు.
అది
అమ్మ ఒకటి అది ఒకటి అమ్మ నాకు ఒక చేప.
అవి బాబు చేపలని కనపడతలేదు.
అమ్మ కొద్దిగా పులుసు
పోస్తాను కొండు చిన్న
కొండ బావా.
చిన్న కొండ ఇది తీసుకో, రెండు అన్నాం కదా. చెప్తూనే తెలిసింది హార్డ్గా చెప్తాను. కూర ఫస్ట్ టైము బంగాళదుంప ములక్కాయ చేప కలుపు కలిపి వండాను. అంటే ఎప్పుడు విడిగా ఉండేదాన్ని, ఇప్పుడు కలిపి వండాను. ఎలా ఉందో చూడు. ములక్కాయ బంగాళదుంప ఎండు చేప పులుసు. ఉప్పు అవి కరెక్ట్గా సరిపోయినాయా?
ఇందాక నిమ్మకాయ తిన్నా, వాళ్ళు పులుపు వచ్చేది.
పులుపు వచ్చేసినాయి. అయ్యయ్యో, అందుకనా నాకు ఎక్కువ ఎక్కువ ములక్కాయ దుంప అంటున్నావా? నమ్మలేక నిమ్మకాయ పాత తిన్నాడు అంటే ఇందాక డాడీ.
పులుపు వచ్చేసింది పోయి
అయ్యయ్యో,
నా తర్వాత వచ్చేసి సంబంధం అయిపోయింది.
మూసలా చూసుకోవాలి కదా. పాతి పెట్టేసి స్తంభాలు పాతి పెట్టాలా?
ఇంకా బాధపడతా.
నీకు అక్కడ పని సరిపోతుంది, నాకు ఇంట్లో పని సరిపోతుంది. సాయం నీకు సాయం వద్ద కూడా లేదు నాకు.
చూడలేదు నాకు.
ఎలా ఉంది కూర?
బాగుంది.
తినండి, మీరు తినండి. ములక్కాయ ఎలా ఉన్నాయి? ములక్కాయలు బయట నుంచి తెచ్చాం కదా. మన చెట్టు వండుకునే వాళ్ళు మన చెట్టు కాస్త మానేసాక ములక్కాయ కూర వండలేదు.
బాగా బాగా తెలుసు.
బాగుందా? అబ్బా పుల్ల, మీ పళ్ళల్లో ఉప్పు ఏంటి? మీ పేస్ట్లో ఉప్పు లేదా?
పులుపు ఉంది.
మీ పళ్ళల్లో పులుపు ఉందా?
బాగుంది.
మీరు తినరా? తినండి తినండి.
పిచ్చుకొని అయిపోయింది, పొలుగా ఉందా?
బాగుంటుంది చేప.
ఇదిగో ఫ్రెండ్స్, మొలకాయలు తీసుకోవాలి.
ఏమో బావా, ఇదిగో ఫ్రెండ్స్ ములక్కాయలు తీసుకోవాలంట. ములక్కాయ తింటే కూడా రాదు మరి మన ఫ్రెండ్స్కి. అయ్యా ఓకేనా? ఎలా ఉంది చెప్పండి.
బాగుంది, బాగుందా?
ఇంకెలా కూర బాగుందేమో తినేస్తున్నారు, బాగుందని చెప్తూ మానేసేసి. మర్చిపోయారా చెప్పడం? కూర బాగుందని తినేస్తున్నారు, మర్చిపోయారు చెప్తూ. ఓకే ఫ్రెండ్స్, బాయ్. చూసారు కదా, నేనైతే ములక్కాయ బంగాళదుంప ఎండు చేప పులుసు అయితే చేశాను. పిల్లలకి ఇంకా ఆయన గారికి అయితే చాలా బాగా నచ్చిందంట, చక్కగా తింటున్నారు. ఏమ్మా చక్కగా తింటున్నారు ఫ్రెండ్స్. చేప నడుము మొక్క కూడా వేసాను చూడు.
అమ్మా
ఏం ఏమో మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ని అయితే నొక్కండి. ఓకేనా ఫ్రెండ్స్? మరొక మంచి వీడియో అయితే మళ్ళీ రేపు మళ్ళీ అయితే మీ ముందుకైతే వస్తాను. అంతవరకు bye bye, bye bye.
Bye friends. చూడండి.
ఏదో వీడియోలో కనపడ.